అందరికీ నమస్కారం అండి. మనము శ్రీ సత్య సాయి జిల్లా బుక్కపట్నం మండలంలో పాముదుర్తి గ్రామంలో ఉన్నాము. పాముదుర్తి గ్రామంలో ఫస్ట్ టైం స్వామి గారు శాంతామూర్తి గారు వేసుకున్నారు 3 కిలోవాట్ సిస్టమ్ టాటాది.
శాంతము.
సో ఆయన ఒక ఇన్స్పిరేషన్ గా, ఆదర్శంగా ప్రతి ఒక్కరూ సార్ సిస్టమ్ ఇంతవరకు ఎవరు వేయలేదు ఈ మండలంలో. ఫస్ట్ టైం సార్ అనేది ముందరకు వచ్చి వేసుకున్నారు. సార్ స్టాంప్ రైటర్ గా పనిచేస్తారు. సార్ ఏ విధంగా మనకు అప్రోచ్ అయ్యారు, టాటా కిలోవాట్స్ 3 సిస్టమ్ పాముదుర్తి ఫస్ట్ టైం వేసుకున్నారు అంటే ఏ విధంగా అప్రోచ్ కావడంతో ఆయన ఏ విధంగా అప్రోచ్ అయ్యేదే కాకుండా ఏ విధంగా ఆయన మాటల్లో ఆయన అప్రోచ్ అయిన తర్వాత ఏ విధంగా ఆయన అనుభవాలు సోలార్ వేసుకుని ఎందుకు అనిపించింది ఆయన మాటల్లో ఒకసారి విందాం.
నేను బుక్కపట్నం మండలం పాముదుర్తి గ్రామం వాస్తవ్యాన్ని. నా పేరు శాంతమూర్తి అండి. నేను టాటా సోలార్ పవర్ గురించి వేసుకున్నాను. ఇది బాగా అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను వేసుకున్నాను. ఇది
మన ఫ్యూచర్కి ఆలోచించుకొని
ఫ్యూచర్కు ప్రస్తుతానికైతే ఇబ్బంది ఉంటుందన్నారు. ఫ్యూచర్కు మంచి మనకు యూజ్ ఉంటుంది.
యూజ్ ఉంటుంది.
మనకు సిమ్లు పెట్టి రీఛార్జ్ చేసుకునే తరహాలో పవర్ అది ఇస్తారన్నారు. అప్పుడు మనకు బాగా అందుబాటులో ఉంటుందన్నారు. ఇది మనకు తర్వాత అప్పుడు దానికోసం నేను ఆలోచన చేసి, భవిష్యత్తు గురించి ఆలోచన చేసి నేను ఈ విధంగా సోలార్ అరేంజ్ చేసుకున్నాను.
అలాగే సార్ వాళ్ళ అబ్బాయి అన్నారు.
నాకు దీనికి
ఆయన ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఇక్కడ చూడండి, మీరు ఫస్ట్ ఒకసారి చూస్తే చిన్న చిన్న ప్లేట్లే, అంటే ఆయన సోలార్ గురించి ఆల్రెడీ అవగాహన ఉంది. ఇక్కడ ఏదైనా టెక్నాలజీ కన్నా ఇంప్లిమెంట్ చేస్తే ఫస్ట్ సార్ వాళ్ళ అబ్బాయి సార్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ గ్రామంలో ఏదైనా టెక్నాలజీ కొత్తగా ఏదైనా వస్తే వీళ్ళే ఇంప్లిమెంట్ చేస్తారు. ఆల్రెడీ వీళ్ళు ఒక నోటెడ్ పర్సన్స్. స్టాంప్ రైటర్ స్వామి గారు అంటే ఎవరైనా అక్కడ బుక్కపట్నం మండలంలో చాలా మందికి తెలిసిన వ్యక్తి. సో సార్ వాళ్ళ అబ్బాయి కూడా సార్ ఆయన కూడా ఈ సోలార్ గురించి మొత్తం బాగా అంతా తెలుసుకున్నారు. సార్ ఒక్కసారి మీరు కూడా చెప్పండి.
నమస్తే అండి, నా పేరు నీలకంఠరావు. నేను బుక్కపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో స్టాంప్ రైటర్గా ఉన్నాను. నేను ఇక్కడ ఇది ఆన్లైన్లో ఫస్ట్ దీని గురించి సెర్చ్ చేసి అప్రోచ్ అయ్యి తీసుకున్నాను. లిఖిత్ సార్ని అడిగితే సార్ గారు కదిరి ఏఈ గారు డిస్టిక్ మొత్తం డిస్టిక్ వైజ్ నేనే ఉన్నాను దీనికి డిస్ట్రిబ్యూటర్ హెడ్గా, మీరు ప్రాసెస్ ఆన్లైన్లో చేసుకోండి అని చెప్పి ఇచ్చారు, సలహా ఇచ్చారు.
అది
ఆన్లైన్లో తీసుకున్న తర్వాత దీనికి ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అంతా మేము బ్యాంకుకి వెళ్ళి లోన్ ద్వారా తీసుకొని ఇన్స్టాల్ చేసుకున్నాం. ఇది
సబ్సిడీ గురించి
సబ్సిడీ 78,000 వస్తుంది అని చెప్పి అన్నారు. సబ్సిడీ బ్యాంక్ లోన్ అయితే తొందరగా మూవ్ అయిపోయింది, ప్రాసెస్ కంప్లీట్ అయింది తొందరగా.
ఈ గ్రామంలో ఉండే వాళ్ళు కూడా మీరు కూడా సజెషన్ చేస్తారు చెప్పారు.
ఈ గ్రామంలో ఉండే వాళ్ళకి నా తరపున, మా నాన్నగారి తరపున సజెషన్ ఏమంటే, సోలార్ ఇప్పుడు కాకపోయినా కానీ ఫ్యూచర్కి ఆలోచించుకొని ఇప్పుడు ఎలా మొబైల్కి రీఛార్జ్ చేసుకుంటున్నాము, ఫ్యూచర్ అదే తరహాలో రీఛార్జ్ చేసుకొని ఉండాల్సి వస్తుందనే ఉద్దేశంతో ఈ సోలార్ అనేది తీసుకున్నాము.
మనకు మొబైల్ రీఛార్జ్ ఎలాగ చేసుకుంటున్నామో, అర్ధరాత్రిలో ప్లాన్ వేసుకున్నామంటే అర్ధరాత్రిలో ప్లాన్ వర్క్ ఎలా అవుతుంది, ఇలాగా మీటర్లు, స్మార్ట్ మీటర్లకు కూడా అలాగే రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. అది రాత్రి 1 గంట కానీ 2 గంటలు కానీ పవర్ రీఛార్జ్ సిమ్ అయిపోయిందంటే పవర్ ఆటోమేటిక్గా షట్ డౌన్ అయిపోతుంది.
పవర్.
అలా ప్రాసెస్ ఇబ్బంది లేకోకుండా ముందు జాగ్రత్తగా మనకు ఫ్యూచర్ గురించి ఆలోచించుకొని మేము ఇది ఇన్స్టాల్ చేసుకున్నాము. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఫ్యూచర్కి ఇంకొకసారి చూడాలి దీన్ని.
సో అదండి, బుక్కపట్నం మండలంలో అనేక మంది చేసుకున్నారు. ఇందులో పాందుర్తిలో ఫస్ట్ కస్టమర్ మన స్వామి గారు, శాంతమూర్తి గారు. సో మీరు ఎవరైనా ఇంకా ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎవరైనా కస్టమర్ కానీ ఇక్కడ ఎవరైనా వేసుకోవాలన్నా సార్ సిస్టమ్ వచ్చేస్తే సార్ చూపిస్తారు. సో అది పిఎం సూర్య గారి ద్వారా ప్రతి ఒక్కరు సోలార్ వేసుకుని సోలార్ లో మీరందరూ భాగం కావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.